గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్కరితో కూడా ఓటు వేయించేందుకు మీరంతా కూడా సిద్ధమేనా ఈ చిన్న తప్పిత ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నడి జగతో ఆకాశలమలకు తోడుగా ఉంటూ ఓ అమ్మఒడి ఓ ఆశ్రయ ఓ చేయూత ఓ సున్నావడి పిల్లలకు తోడుగా ఉంటూ ఓ విద్యా విద్యాదీవన ఓ వసతి వసతిదీవన ప్రతిపద కౌ గడప గడప ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద నొక్కితే పెట్టెను బంధించిన చంద్రముఖి మీకు ఉండదు లేదంటే టీ గ్లాస్ పట్టుకుని పేద రక్తం తాగేందుకు లకలక కార్డు ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది